హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి విఘ్నేశ్వరుడికి ప్రీతికరమైన అటుకులు బెల్లంతో ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఉండ్రాళ్ళు, పాయసం, కుడుములే కాకుండా అప్పటికప్పుడు ఈజీగా కూడా ఈ అటుకులు బెల్లంతో ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పండగలనే కాకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హెల్తీ అండ్ sweet recipe అన్నమాట. చాలా టేస్టీగా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? అటుకులతో లడ్డు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిని పెట్టి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇది కాస్త కరిగి వేడయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పలుకులు అలాగే జీడిపప్పు పలుకులు వేసుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం పప్పు జీడిపప్పులు చక్కగా వేగి ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలోకి 1 కప్పు వరకు అటుకులు వేసుకుని లేతగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోకూడదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి చక్కగా ఈ విధంగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను. ఇలా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల లడ్డూలు చాలా టేస్టీగా బాగుంటాయి. వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేయండి. ఇవన్నీ కూడా చక్కగా ఇలా చల్లారిపోతాయి. ఈలోపు మనం స్టవ్ మీద మళ్ళీ కళాయి పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పూర్తిగా బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగి కొద్దిగా చిక్కబడితే సరిపోతుంది. ఇందులోకి మంచి ఫ్లేవర్ రావడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బెల్లాన్ని మరీ పాకంలాగా గట్టిగా చేశారంటే కనుక లడ్డూలు అనేవి గట్టిగా అయిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. సో బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, ఇందులోకి వేయించి పెట్టుకున్న అటుకులు అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసేసుకుని ఈ బెల్లం పాకం మొత్తం కూడా ఈ అటుకులకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి పెట్టలేదండి, ఆఫ్ చేసే పెట్టాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఎంత లూజ్గా ఉండాలన్నమాట, పాకంలాగా రాకూడదు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా ఇందులో కలిసిపోతాయి. ఇప్పుడు చేతికి సరిపడినంత ఉండను తీసుకొని ఇలా ఉండల్లాగా రౌండ్గా చుట్టుకోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో. దీని టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకుని విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించండి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కదా. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇది తినేటప్పుడు మధ్యలో పచ్చి కొబ్బరి, అలాగే ఈ బాదం, అలాగే జీడిపప్పు తగిలి టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వినాయక చతుర్థికి ఇలా అటుకులు బెల్లంతో లడ్డూని ప్రిపేర్ చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.